నేను పోతున్నాను ఊర్లోకి, ఎవరిని అడగాలి సార్ వాళ్ళు?
లే లే
సార్ నిదానం కాదు సార్, నా బాధ తెలుసు సార్. ఎస్ఐ సార్ శ్రీనివాసులు సార్ అడగండి, మీరు క్యాన్వాస్ కిట్ చేస్తున్నారు, అక్కడ మొత్తం అన్నం ఎత్తిచ్చినారు.
అన్నం గుండాలనే మొత్తం మాట్లాడరు.
రామకృష్ణ ఒప్పురు ఒప్పురు ఎస్ఐ సార్ని కనుక్కోండి శ్రీనివాసులు సార్. రామేష్ ఎన్ని ఎన్ని కోడుమూరు పోతున్నానయ్యా, ఏం చేస్తావో నాకు తెలియదు, ఎట్లన్నా చేసి దాన్ని దాన్ని ఫస్ట్ ఎత్తి నువ్వు వంటనెత్తి ఎంత ఇబ్బంది పడ్డాం సార్, మాకు తెలుసు అది బాధ.
నువ్వు ప్రచారంకి వచ్చిన రోజు నీకు వచ్చిన వాళ్ళకి
ఆ రోజు రైట్ పదకొండు గంటలకు నీకు ఫోన్ చేసినాం, ఎలక్షన్ పొద్దున్న మొత్తం కొట్టుకోవడానికి వచ్చినారు. నేను ఈ పిల్లోడు ఈ ఈయన వెనకాల నుంచి నలభై మందిని ఎస్సీలు వేసుకొస్తే మేము బతికినాము, లేకపోతే ఆ రోజు మా ఏమయ్యామో మాకే తెలియదు.
ఇది పరిస్థితి సార్.
ఏమని నమ్మాలి వాళ్ళు?
ఊరు బాగుపడాలా అట్లే మా అద్దెలో నష్టం అవ్వాలి సార్.
సార్ సార్ సాక్షి రామయ్య సార్ ఎత్తించిన మీ సార్ ఎంత ఇబ్బంది పెట్టాడు నన్ను శ్రీనివాసులు సార్.
ఇప్పుడు అట్లా కాదు, విను వినాలి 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 శంకర్. ఇప్పుడు ఒకటి మీరు కూడా నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే కూటమి ప్రభుత్వానికి తప్పనిసరిగా బలం పెంచుకోమని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. మీరు ఆలోచన చేయండి, హిందూపూర్లో చూడండి, కుప్పంలో చూడండి, ఇంకో చోట కూడా చూడండి.
సార్ కూటమిని బలం పేసుకోవాలంటే మాకు చెప్పలేదు కదా సార్. మాకు చెప్తే మేము కూడా వస్తాం కదా. నీకు పెద్ద కాలువ దగ్గర నుంచి డీజే పెట్టుకొని వస్తాం, డీజే పెట్టుకొని వస్తాం పెద్ద కాలువ దగ్గర నుంచి.
దుర్గా దుర్గప్ప దుర్గప్ప సార్ చెప్పావు దుర్గప్ప, ఇప్పుడు మనం చెప్పే వరకు సార్ వినడే, సార్ చెప్పే వరకు మనం విందాం.
అది అర్థం చేసుకోవాలి.
చెప్పేంత వరకు
నీ బాధ నాకు పూర్తిగా తెలుసు, నాకు వందకు వంద శాతం మీరు పడ్డ బాధ కూడా. అందుకని నేను రాగానే అందరిండ్లకు పోయి అందరికీ దండం పెట్టిన తర్వాతనే బయటకు వచ్చాను. ఈ రోజు కూడా చెప్తున్నాను, నీకు ఫస్ట్ అత్యధిక ప్రాధాన్యత, అత్యధిక ప్రాధాన్యత నీకు అర్థమైందా?
మీరు ఇట్లు రావాలి, కవర్ అవ్వాలంటే.
నీకు ఇప్పుడు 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 నేను లేదు మీరు వినాలి.
అర్థమైంది సార్, నాకు లేదనలేదు. మీరు ప్రాధాన్యత ఇచ్చినా సంతోషమే, మాకు ఇవ్వకపోయినా, మాకు పనులు చేయకపోయినా సంతోషం సార్. వాళ్ళు మీ వెనకాల ఉండరాదు,
సరే, అలాగే చేస్తాను, అలాగే చేస్తాను.
మాకు అంతే. మాకు పనులే చేద్దాం సార్, మాకు కొత్త అవసరం లేదు.
ఏ
మేము అప్పుడు అనుభవించిన నరకం ఇప్పుడు ఏదో బౌద్ధ బహు తింటున్నాము, వాళ్ళు మీ వెనకాల ఉండరాదు అంతే.
సరే, మనము ఒకటి ఆలోచన చేయాలి.
నీకు ఆ రోజే చెప్పినా మీ ఆఫీస్కి వచ్చి సార్ సిఐ సార్ సార్ దగ్గరికి వచ్చి ఒకటే మాట చెప్పినాను సార్,
వాటి కోసం మేము కూడా కష్టపడతాం సార్, ఎంతవరకైనా కష్టపడతాం సార్. మేము కూడా బీజేపీ తరఫున కూడా మేము కూడా ఎంతనే కష్టపడతాం సార్.
సార్ ఒక్క నిమిషం,
వాళ్ళు ఒక ఎనిమిది పది మంది ఉన్నారు, వాళ్ళని విడిచిపెట్టి వేరే వాళ్ళని ఎవరైనా పిలుచుకొని చెప్పుకొచ్చినా లేదు
సబ్ జైలు పోయినాడు. ఈ గోళాలు చేపించిన సబ్ జైలుకి ఎస్సీ వాళ్ళకి
మేము కూడా కష్టపడతాం
సార్. ఎలక్షన్ కంటే ముందు సార్ దగ్గర ఎన్నిసార్లు కలిసినానని నా బాధ చెప్పుకున్నానే లేదా?
అది నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా, ఇద్దరు మాట్లాడతాం
చెప్పినా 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 శంకర్ చెప్పినా.
చెప్పినాను కదా సార్. మళ్ళా ఇంత చెప్పినా కూడా ఈ రోజు మమ్మల్ని కాదని వాళ్ళని పిలుచుకొని పోతే ఈ రోజు మా పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు నేను కాదన్నా,
సార్. నన్ను ఏం అడుగుతున్నాం మేము?
నేను కాదన్నా,
మా రెడ్డి ఎంత ఇబ్బందులు పడినాడు.
పొరపాటు రిటర్న్ ఏంటో మా పరిస్థితులు కడుక్కుంటా పో సార్. పొరపాటు
చేసుకోవాలి.
నేను అర్థం చేసుకున్నాను సార్, దానికోసమే మీ క్యాన్వాస్ వచ్చినా కూడా మేము అబ్జెక్షన్ చేయరని చెప్పి పోయినాము. మన వాళ్ళు ఏమంటే తట్టుకోలేకపో వచ్చినారు. మేము యాక్చువల్గా మేము ఉండాలా, అలాంటిది వద్దు సార్, ఏమన్నా చేసుకుని సార్కి మాట ఇచ్చినాడు, ఆ రోజుకి అయిపోయిందని చెప్పినాము. మీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పినాడు సారు, దానికోసం ఊరుకున్నాం మేము. ఈ రోజు ఇంక ఊర్లో పోతే ఊర్లో జనాలకి ఏం చెప్పాలి సార్ మేము మర్యాద?
క్వశ్చన్ పెడితే మమ్మల్ని కొన్ని కేసే క్వశ్చన్
ఇప్పుడు ఓట్లు వేసినారు సార్, నమ్మి వేసినారు, ఇప్పుడు వాళ్ళకి మేము ఏం చెప్పాలా?
మరి వాళ్ళేదో అనుకోని వాళ్ళేదో అనుకోని మరి సాలన్నాక సాల్ చేస్తామంటే ఒకనాడు అందరూ పోతామండి సార్. నువ్వు పర్మిషన్ ఇస్తే మేము అందరు నీ ఆఫీస్గా వస్తాం సార్ కానీ చెప్పినాడు కదా, ఆఫీస్గా వస్తాం సార్.
సరేలే సార్.
సార్ ఇంకా ఒకటి సార్, మీరు కానీ మేము స్టేషన్కి
సార్ కాపీ
అదే చేస్తా చంద్రబాబు నాయుడు
సార్ నువ్వు చేసే తప్పని అనేది లేదు సార్ మాకే. అది కాదు మాకు బాధలు.
నేను
ఇప్పుడు మా ఊరు ఇప్పుడు నీకు వర్గం వచ్చినా ఒక్క ఓటు వేయలేరు మన వాళ్ళంతా గలాట్ చేసి ఎస్సీ వాళ్ళు ఈ పిల్లలంతా తిరగడితే ఆ మాటకు పడినాయి, లేకుంటే లేదు.
అవసరమా? ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా క్యాడర్ని పిలిచాలని వేస్తారు వాళ్ళు కూడా. పదకొండు గంటలకు మేము పడకపోతే ఈయన నలభై మందిని వేసుకురాకపోతే మా నేను ఆ పిల్లడు సత్యనారాయణ రెడ్డి ఇద్దరు ఏమైపోతుందో మాకే తెలుసు సార్.
అంత దౌర్జన్యము. ఆ సత్యనారాయణ రెడ్డి ఇట్లా
ఆ రోజు చేసేది కరెక్ట్ పదకొండున్నర
టైం సార్ ఒంటి గంట అప్పుడు లేపుకొని వచ్చినాడు.
అవును, నాకు తెలుసు.
పన్నెండు గంటలప్పుడు
ఒంటి గంట అప్పుడు
ఇప్పుడు మాకు సార్
తెల్లవారులు ఊర్లో తిరిగి తిరిగి ఎలక్షన్ చేస్తాడు ఆయన.
ఆయన పరిస్థితి ఏమి? నేనేమంటే నా చేతిలో నలభై మంది ఉండరు కాబట్టి ఆ పిల్లని రక్షించాను.
ఈ రోజు వాళ్ళని తీసుకొచ్చి నువ్వు వెనకాల తిరిగితే మాకు గతి ఏమి?
చిన్న వెనక్కి రావాలా మనము?
ఏం లేదు, ఇప్పుడు ఊరికి వచ్చిన
ఇప్పుడు
వెనక్కి రాకూడదు.
తర్వాత ఒకటి ఒక పొరపాటు చేస్తాం.
రావాల
అందరిని మాట్లాడేయాలి సార్. నువ్వు అన్నికి అందరు కావాలి, వేసినోడు కావాలా, ఏకొక్కున్నాడు కావాలా, నేను లేదన్నో.
లేదు మాకే మాకే కన్వర్స్ చేసి పాలిటికల్ మాకు ఇట్లా వస్తున్నారు అని చెప్తే కూడా మాకు సంతోషం ఉంటుంది.
అపోజిషన్ ఇంత నీట్గా చేసినప్పుడు చేస్తే ఎట్లా మీరు?
ఇప్పుడు కమ్యూనికేషన్ ఏదో పొరపాటు వచ్చింది, ఈసారి పొరపాటు రాకుండా చూసుకుంటాను, సరేనా?
కాదు సార్, మాకు మంచిదే మా ఊరు.
సరేనా?
సార్ మాకు మంచి చేయకపోయినా పర్లేదు సార్,
మా క్యాడర్కి వీళ్ళు మా క్యాడర్ మా వాళ్ళు
పర్లేదు,
వాళ్ళ మా దగ్గర ఉండరాదు.
కొంచెం జ్ఞాపకం కష్టపడ్డారు.
మీరు ఆలోచించుకోండి సార్. ఇంకా పది మంది నేను వినండి
లేదు లేదు లేదు
నేను ఆ రోజు నీ ఆఫీస్ లో వచ్చి చెప్పినాను, కంట్లో నీళ్లు తెచ్చుకున్నాను సార్.
మూడు నెలలు అయింది సార్, మాకు అసలు ఆఫీసులోనే రెస్పెంటే లేదు మాకు.
వాళ్ళు ఒక పది పదహైదు మందిని విడిచిపెట్టి మీకు కావాలంటే మీ మీటింగ్ లో పిలుచుకొని చెప్పినాను కదా నేను.
మేమేం చేయాలా? మేమేం చేయాలి సార్, మీరే చెప్పండి.
వాళ్ళు మాత్రం వద్దు మనకు, పదహైదు మంది వద్దని చెప్పి నీకు వచ్చినా లేదు ఆఫీసులో.
సార్. కుర్తీ సార్
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో పెద్ద మనిషి.
ఆఫీసులో ఎంత నీట్గా చెప్పి కంట్లో నీళ్ళు తెచ్చుకుని బాధ.
ఒక పోలీస్ స్టేషన్ పోతే రెస్పెంట్ లేదు, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోతే రెస్పెంట్ లేదు, ఎండి ఆఫీస్ పోతే రెస్పెంట్ లేదు.
ఎలక్షన్
నాకు వైఎస్ఆర్ గవర్నమెంట్ లోనన్నా రెస్పెంట్ ఉంది,
రెస్పెక్ట్ వద్దు సార్. ఇంకొకటి
సార్ ఉదాహరణలో
ఈ పొద్దు రెస్పెంట్ లేదు. మరి నేనేం చేయాలి?
సార్, ఇంకొకటి వంట చేసే వాళ్ళ పేర్లు
ఉదాహరణ ఒకటి చెప్తాను ఒకటి చెప్తాను వంపు వస్తుంది చేనులో. ఆ వంపు నుండి ఇట్లా వేస్తే పోతుంది. రెండేళ్ల కింద వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు నన్ను ముట్టనీలే, వేసింది పెరిగిపారేసి ఫోన్లే. ఇప్పుడు రంగు వద్దని ఊరికే మొన్న వేసేటప్పుడు కూడా రంగు సార్ తెలుసు, రామయ్య సార్కి వాళ్ళకి తెలుసు.
పొలం సార్ ఇంత ఎత్తు మిరప చేను ఎండు కొట్టినాడు రామయ్య సార్ అడగండి. మా చేను మిరప చేనులు ఎండు కొట్టినారు సార్ వాళ్ళు.
ఇప్పుడు ఎస్ఐ గారు ఇక్కడ కానిస్టేబుల్ వేరా
అడ్డం పెట్టుకో.
ఇవ్వండి, సెకండ్ థాటే ఇవ్వకూడదు, చేయకూడదు. ఏ చిన్న పెద్ద పనైనా సరే హైయెస్ట్ ప్రయారిటీ పెద్దలకి ఇస్తే అప్పుడే బాగుంటది.
అది న్యాయం ఉంటే వేయండి సార్, అన్యాయం అయితే వద్దు మాకు.
వద్దు.
అది
వాళ్ళే చూసినారు
అట్లా కాదు,
కూడా చెప్తాము, మాది న్యాయమైన కనపడినట్టే
చూడు సార్, రామయ్య సార్ అడిగిన సార్ నరకం సార్ నాకు చూపించింది.
ఎప్పుడన్నా సార్ మూడు సంవత్సరాల ఎస్పీ మేడం ఉండగానే నేను ఒక పెద్ద మనుషులకు గౌరవించినాను.
రోజు పదకొండు గంటలకు ఇంటికి వచ్చినాను సార్, రోజు పదకొండు గంటలకు ఇంటికి చేసింది ఏమీ లేదు, ఊరికే కూర్చోబెట్టుకోవడమే స్టేషన్ లో. అంత నరకం చూపించినారు నాకు.
సార్. ఇంటికి వచ్చి
ఇప్పుడు వాళ్ళే మళ్ళీ మేము మన సార్ వెనకాల పోతే నేనేం చేయాలా? ఆ రోజు నైట్ అడగండి రామయ్య సార్, పదకొండు గంటలకి సెట్ సార్ మేము.
సార్ మా ఊరు స్టోర్ అయినా సార్ తెలుస్తుంది.
వాళ్ళని చూసి చేసుకోండి సార్.
ఈ పద్ధతికి నా పొలం వాళ్ళే చేసేది,
సార్ ఇప్పుడు ఇంకోటి సార్ లాస్ట్ సార్, ఇప్పుడు నీ వెనకాల వచ్చినారు కదా, వాళ్ళు నాలుగేళ్ల తర్వాత నీ వెనకాల ఉంటే నేను జీవితాంతం మీ ఇంట్లో ఉంటాను.
వాళ్ళు అక్కడ తిరిగితే కూడా నా పొలం వాళ్ళే చేసేది.
నాలుగేళ్ల తర్వాత నీ ఇంటి దగ్గర వాళ్ళు ఉంటే కదా మొత్తం జీవితాంతం మీ దగ్గర ఉంటాను.
సన్నగా
వాళ్ళ మాట మీద నిలబడే వస్తువులు అయితే పొడిచింది సన్నగా కాదు సార్ వాళ్ళు చేసిండేది.
నిజంగా
పదహైదు రోజుల్లో పార్టీలు కుదరవుతారు సార్ వాళ్ళు.
రంగొద్దు రంగు.
వద్దని మా జన్మ ఇప్పుడు ఎనభై ఏళ్ళలో రొంకు చేసినారు, ఇతని ఫలానా రొంకు చేసినాడంటే ఇక్కడ నన్ను ఊరి రొంకు సాఫ్ చేసినాము కానీ ఎప్పుడు రొంకు చేయలే.
పదహైదు రోజుల్లో పార్టీ ఎట్లా బదలవుతారు సార్? వాళ్ళు అంత రాసు ఉన్నోళ్ళు. నాలుగేళ్ళు నాలుగేళ్ళు సార్ నరకం చూపించి దొడప నాలుగేళ్ళు నరకం చూస్తే కూడా వాళ్ళ దగ్గరికి పోవాలంటే ఉంటే
రాత్రి నాన్న కొడుకుని తెలుగుదేశం దాన్ని కెన్నాలు దానికమ్మ బీజేపీలోకి చేరమని వీళ్ళందరూ సాయంకాలం కలిసినాం కదా, అట్లా ఎనిమిది గంటలకి తిరుగుతున్నారు.
తిడతారు ఇక్కడ ఊర్లో. రామయ్య సార్ కంప్లైంట్ ఇచ్చినాం రామయ్య సార్.
మీరు ఏడైనా తిరగండి, ఎమ్మెల్యేని గెలిపించండి అని మేము మా ఎమ్మెల్యే అన్నాము,
ఇప్పుడు మాకేం కచ్చలేదు సార్.
మా మాది నిలదొక్కుని మాట్లాడుకున్నాం మేము.
మా ఎమ్మెల్యే అన్నాము, మేము కష్టపడినాము, గెలిపించినాము.
మీరు చేసినా మా ఎమ్మెల్యే చేయకుండా మా ఎమ్మెల్యే సార్.
అది చేరినా కదా సార్, వాళ్ళు చేరినారో నువ్వు ప్రాసెస్ ఇయ్యి, వాళ్ళు వాళ్ళ పని చేయమని చేయండి, వద్దని నేర్పించండి, అది అది వద్దన్ను.
మీరు మాట్లాడతారని అనుకోవద్దు.
మమ్మల్ని తిట్టే అవసరం లేదు.
అవసరమే
తాగేది తిట్టే సార్, వాళ్ళు చదివితే రొంగు.
నానా, నేను ఏ రోజుకైనా సరే మీ నా గుండెల్లో ఉంటా. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేను నిలబడాల్సిన వాడిని.
లేదు సార్, మేము సార్ అని కాదు, మా
ఈరోజు ఈరోజు ఈ
మీకు మీ దగ్గర మేము గెలిచిన తర్వాత రాలే, మీకు గెలవక ముందే నీకు ఆఫీస్ లో మూడు నాలుగు సార్లు చెప్పినా మా ఊరు పరిస్థితి గురించి చెప్పినా లేదు సార్?
పరిస్థితి ఇప్పుడు ఆ పిల్లలు సార్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు.
మేము మూడు నాలుగు సార్లు సపరేట్ కలిసి చెప్పినా మా ఊరు పరిస్థితి ఇదే అని గెలవక ముందే చెప్పినాము.
చెప్పిన చెప్పినా.
గెలిచిన తర్వాత ఒకసారి ఆఫీస్కి వచ్చి కలిసి కంట్లో నీళ్లు తెచ్చుకుని వచ్చినాను.
మరి ఎట్లయితే ఊరికి రాలేదు సార్, మా గోపాల్పేటలో అసలు ఊరికి రాలేదు,
మళ్ళా ఈ రోజు వచ్చి వాళ్ళని వెనకాల పెట్టుకోకపోతే మేము ఏం చేయాలా?
ఈ రోజు కొత్తగా ప్రోటోకాల్ మొదట మీరు ఓపెన్ చేసినప్పుడు అందరికి ఎక్కువ
చాలా బాధపడినారు.
మేము నువ్వు గెలవక ముందే కష్టపడినోడు ఈ రోజు నువ్వు ఊర్లోకి వచ్చిన రోజు మేము ఊర్లో లేమంటే కానీ మీరే తెలుసుకుంటారు.